కొనుగోలు కేంద్రాలు కొనుగోలు కేంద్రాలలో మద్దతు ధర అని చెప్పి పదహైదు వందల యాభై రూపాయలు పెడతారు. కానీ పదహైదు వందల యాభై రూపాయలు వస్తుందా అని చెప్పి రైతన్న ఇవాళ పంట పండించిన తర్వాత ఆ పంట తీసుకొని పోయి రైతన్న అమ్మాలనుకుంటే కొనే నాతుడుండడు. కొనుగోలు కేంద్రాలలో బినామీలు పెడతారు. బినామీలు పెట్టి అక్రమంగా ధాన్యాన్ని తరలిస్తారు. రైతులకు రావాల్సిన మద్దతు ధర పూర్తిగా మింగేస్తారు. దళారీలు ఇల్లే అవుతారు. రైతులు అమ్మాలనుకున్నప్పుడు పదహైదు వందల యాభై రూపాయలు మద్దతు ధర కాస్త పదకొండు వందల ముప్పై రూపాయలు మించి రైతన్న అమ్ముకోలేని పరిస్థితి. కానీ బినామీలకు మాత్రం డబ్బులు దండిగా దుండుకునే పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతూ ఉంది. నాలుగు సంవత్సరాలు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. నాలుగు సంవత్సరాలు ఈ మనిషి పెద్ద ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కనీసం ఒక్క పంటకైనా కూడా మద్దతు ధర వస్తా ఉందా, గిట్టుబాటు ధరలు వస్తా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను. గట్టిగా రెండు చేతులు పైకి ఇలా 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 ఇలా. ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతన్నలకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి. కారణం ఏమిటి అనంటే ఈ మనిషే మన కర్మ కొద్దీ హెరిటేజ్ షాప్ అని చెప్పి హెరిటేజ్ షాపులని ఎక్కడ పడితే అక్కడ పెట్టాడు. మన రాష్ట్రమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల్లో అంతా హెరిటేజ్ షాపులు పెట్టారు. ఆ హెరిటేజ్ షాపుల్లో రైతుల దగ్గర నుంచి తక్కువ రేటు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసిన తర్వాత దాన్ని ప్యాక్ చేస్తారు. చేసి మూడు రెట్లు నాలుగు రెట్ల రేట్లకి ఎక్కువ అమ్ముకుంటారు. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, దళారీలను తీసేయాల్సిన వ్యక్తి తానే దళారై దళారీలకు నాయకుడై రైతులకు ఇవాళ గిట్టుబాటు ధర రాకుండా చేస్తా ఉన్న ఈ మనిషి ముఖ్యమంత్రిగా కొనసాగడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా మీ అందరి తరపున. ఇదే పెద్ద మనిషి ఇదే అనపర్తి నియోజకవర్గంలో ఈ పెద్ద మనిషి హయాంలో జరుగుతా ఉన్న పరిస్థితి ఏమిటి అనంటే, ఇదే నియోజకవర్గంలో రింగ్ లింగాల చెరువు, రాళ్ల కాండ్రిక చెరువు, వెంకటరాజు వెంకటరాజు చెరువు, ఈ చెరువుల్లో గతంలో మాకెప్పుడు తెలియదన్నా ఎప్పుడు చూడలేదన్నా, కానీ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మట్టిని కూడా డబ్బులు చేసుకునే పరిస్థితి ఇక్కడ ఈ ప్రభుత్వంలోనే చూస్తా ఉన్నామన్నా అని చెప్పి చెప్తా ఉంటే, మట్టి తవ్వినందుకు ప్రభుత్వం నుంచి బిల్లులు తీసుకుంటారు. ఆ తర్వాత మట్టి అమ్మినందుకు మళ్ళా డబ్బులు తీసుకునే పరిస్థితి ఇవాళ ఈ నియోజకవర్గంలో దుండుకుంటా ఉంటే ఎంతటి దారుణంగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. చివరికి ఇక్కడి నుంచి మట్టి చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా నేరుగా రావులపాలెం, అమలాపురం కూడా పోతా ఉంది అని అంటే ఎంతటి దారుణంగా ఈ మట్టి ఈ మట్టి అమ్మే కార్యక్రమం జరుగుతూ ఉంది అన్నదానికి నిదర్శనం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.